హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వట్టి చేపల కూర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ కూర వచ్చేసి మా వదిన దగ్గర నేర్చుకున్నానండి. తను వచ్చేసి మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఎలా తయారు చేస్తారో అదేవిధంగా తయారు చేస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక కప్పు ఒట్టి చేపలు తీసుకొని ఒట్టి తలలు తోకలు తీసేసుకోవాలి. ఒట్టి చేపలు అంటే ఇలా ఉంటాయండి. వీటిని వట్టి పక్కిలు అని కూడా అంటారు. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు జలుబు చేసినప్పుడు ఈ చేపలతో పులుసు పెట్టుకొని గాన అన్నం తిన్నామంటే జలుబు కూడా చాలా వరకు తగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా చేపలకి తల తోకలు తీసేసుకోవాలి. నేనైతే అన్నిటికీ తీసేసానండి. ఇలా తీసిన ఈ చేపల్ని ఒక తపేలాలోకి తీసుకోవాలి. ఇలా చేపలని తపేలాలోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి ఒకసారి ఈ చేపల్ని ఇలా పిసుకుతూ కడగాలండి. ఇలా కడిగి ఇందులో నీళ్లు పోసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అలా రెండు నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల దానిపైన ఉండే పులుసు బాగా నాని రుద్దినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ఒక రెండు నిమిషాలు మూతపెట్టి పక్కన పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత ఈ చేపల్లో ఉండే వాటర్ని వంపేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ తీసేసిన తర్వాత ఈ చేపల్ని మనం పచ్చి చేపలు ఎలా అటికలో వేసి రుద్దుతామో అదేవిధంగా ఇలా రుద్దుతూ కడుక్కోవాలి. అలా రుద్దడం వల్ల మనకు దీనిపైన ఉండే పులుసు కానీ ఏదైనా ఇసుకుంటే పోతుంది. కాబట్టి ఇలా బాగా చేత్తో రుద్దుతూ బాగా పిసుకుతూ కడుక్కోవాలి. చూసారు కదా, దాన్ని అడుగుని ఇసుకుంటుందండి. కాబట్టి ఇందులో నీళ్లు పోసి బాగా కడిగి ఆ అడుగు నీళ్ళన్నీ పడేసేయాలి. అంటే చేపల పైన ఉండే పులుసు పోయేంత వరకు ఇలా రుద్దుతూ కడుక్కోవాలండి. మరి ఎక్కువగా పిసుకుతూ కడక్కండి, చేప నలిగిపోతుంది. కొంచెం పై పైగానే రుద్దుతూ కడుక్కోవాలి. పచ్చి చేపలు అయితే మనము ఇలా నానబెట్టి రుద్దనవసరం లేదండి. అవి పచ్చిగానే ఉంటాయి కాబట్టి మనము తపేలాలో వేసి రుద్దామంటే ఆ పులుసు అనేది ఈజీగా పోతుంది. ఇవి ఎండు చేపలు కాబట్టి ఒక రెండు నిమిషాలు నానబెట్టి తర్వాత తపేలాలో వేసి రుద్ది బాగా రెండు మూడు సార్లు కడిగామంటే దానిపైన ఉండే పులుసు తర్వాత ఏమైనా వేసుకుంటే పోతుంది. మా వదిన అయితే ఒక మూడు నాలుగు సార్లు కడిగిందండి. చేపల పైన ఉండే పులుసు కానీ ఇసుక కానీ ఏమీ లేవు, బాగా నీట్గా వచ్చేసాయి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇప్పుడు మనం తీసుకున్న చేపలకి ఒక గుప్పెడంత చింతాకు తీసుకొని ఈ చింతాకును కూడా ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూసారు కదా, ఇలా ఒక రెండు సార్లు కడిగి ఈ ఆకును కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద బాండిలు పెట్టుకోవాలి, కానీ స్టవ్ మాత్రం ఆన్ చేయకండి. ఇప్పుడు ఈ బాండిట్లో వచ్చేసి పెద్దవి రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిరకాయలు తీసుకొని వాటిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు టమోటాలు తీసుకొని టమోటాలను కూడా వీలైనంత వరకు సన్న ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు మామిడికాయ తురుము కూడా వేసుకోండి. మామిడికాయ తురుము లేకపోతే మామిడికాయ ముక్కలైనా వేసుకోండి, ఏవైనా పర్వాలేదు. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత వచ్చేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి చింత చిగురు, ఆ చింత చిగురిని ఇలా మెత్తగా పిసికి ఈ చింత చిగురు కూడా ఇందులో వేసుకోవాలి. మనము మామిడికాయ తురుము తర్వాత టమోటాలు ఇలా చింత చిగురు వేస్తున్నాం, మరీ పుల్లగా అయిపోతుంది అనుకోవచ్చు, కానీ పుల్లగా కాదండి, కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చింత చిగురు అంతా వేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా చేత్తో పిసుకుతూ కలపాలి. అలా చేత్తో పిసకడం వల్ల మనకు ఈ కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి గరిటతో కాకుండా ఈ టమాటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, చింత చిగురు, మామిడికాయ తురుము ఇవన్నీ కలిసేలాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి ఈ వట్టి చేపలు వేసుకోవాలి. ఇలా చేపలు వేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకండి, ఎందుకంటే చేప ఇరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఈ ఆయిల్ కూడా ఇందులో కలిసేలాగా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. గరిటతో కాకుండా ఇలా చేత్తోనే కలుపుకోండి, అప్పుడే కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని సన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇవన్నీ వేరొక బౌల్లో కలుపుకొని తర్వాత బాండిట్లో వేసుకొనైనా స్టవ్ మీద పెట్టుకోవచ్చు, లేదా ఇదే విధంగా బాండిట్లో కలుపుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంట స్లిమ్లో పెట్టుకొని అయినా ఉడికించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా తయారు చేసుకోండి. ఇందులో నీళ్ళే పోయమండి. ఇందులో వేసిన టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉప్పేసి మనం కలిపితే వచ్చే నీరుతోనే ఉడకాలి. కాబట్టి మంట అనేది మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మంట హైలో కానీ పెట్టుకున్నామంటే మాడే అవకాశం ఉంది. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు కర్రీ అనేది బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇందులో నుంచి ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ కర్రీకి బట్టి కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఈ కర్రీ దించే ముందు ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆపి ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఒట్టి చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇదే విధంగా మెత్తాళ్ళు చేపలతో కూడా చేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా చేపల కూర కానీ లేదా మటన్ కానీ చికెన్ కానీ చేయాలంటే మా వదినేనండి. తను ఏ వంట చేసినా సూపర్గా ఉంటుందండి. ఇలా చేపల కూరే కాదు, తలకాయ కూర కానీ, బోటీ కానీ, తర్వాత బ్లడ్ ఫ్రై, చేపల పులుసు, చేపల ఫ్రై, ఏది చేసినా సూపర్గా చేస్తుందండి. ఈ వట్టి చేపల కూర కూడా మా వదినే చేసిందండి. చాలా బాగా కుదిరింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపించింది, అంత బాగుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ చేసే పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా అదే పద్ధతిలో ఈ వట్టి చేపల కర్రీ చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.